ఏదన్నా మనం యూట్యూబ్ అండి. Sai Latha అక్క మాట అండి, యూట్యూబ్ ఛానల్. మా Sai Latha అక్క మాట, ఓన్లీ బ్రాహ్మణ్స్.
Sai Latha అక్క ఊరికి వెళ్ళలేదా?
అప్పటి రోజు కనిపిస్తుంది మాకు మూన్ పక్కన, ఇక్కడ మూన్ కనిపిస్తలేదు.
ప్రసాదం తీసుకోండి, బొట్టు పెట్టుకోండి, దక్షిణ అంటే పళ్ళు వేసుకోండి.
ఉన్నా ఉన్నా
నొక్కేకండి, పళ్ళాన్ని నొక్కేకండి అమ్మా, నొక్కేకండి, పడిపోతుంది, పళ్ళెం పడిపోతుంది.
రండి.
తీసుకోండి, బొట్టు పెట్టుకోండి, దక్షిణ అంటే పళ్ళు వేసుకోండి.
ఏది తీసుకుంటాను.
రండి సురేష్ గారు, ఏమండి ప్రసాదం తీసుకోండి, విభూతి పెట్టుకోండి, దక్షిణ వేయదంటే పళ్ళెంలో వేయండి అమ్మా. ఆ పళ్ళెంలో దక్షిణ వేయదంటే
తీర్థం కాదమ్మా, ప్రసాదం తీసుకోండి అమ్మా, బొట్టు పెట్టు.
గోదావరి పంచహారతులు అయిన తర్వాత నీళ్లు చల్లుతున్నారండి. నీళ్లు చల్లాక ప్రసాదాలు ప్రసాదాలు ఇవ్వటం అన్నమాట. విభూతి ఇస్తున్నారు. మీరు కూడా చూసారు కదా, చక్కగా ఉందన్నమాట.
గోదావరి మాత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
చెప్పండి.
గోదావరి మాత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
నమస్కారం అండి. చక్కగా అయ్యగారు కూడా దీవించేశారు.
అండి ఒకసారి ఆగండి.
ఖమ్మం దగ్గర సత్తుపల్లి జాంపండయ్య గారు ఉన్నారు కదా, జాంపండయ్య గారు మా ఇంటికే వచ్చారు, వచ్చేవాళ్ళండి.
జాంపండు మాస్టర్ గారు
అలా అబ్బాయి రవి గారు
ఆ తెలుసండి, రవి గారు తెలుసు. మా జగదాంబ గుడి కట్టారు. ఆ ఎక్కడంటే నాచారంలో జగదాంబ గుడి కట్టారు. ఇక్కడ అయ్యగారు వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఆ శ్రీనివాస్ అయ్యగారు వస్తూనే ఉంటారు మా ఇంటికి.
రండి ఇలా రండి. భాస్కర్ వెళ్ళారా?
అందరు అందరు వస్తున్నారండి. తీస్తాం ఏదన్నా మనం యూట్యూబ్ అండి.
Sai Latha అక్క మాట యూట్యూబ్ ఛానల్. మా Sai Latha అక్క మాట ఓన్లీ బ్రాహ్మణ్స్.
Sai Latha గారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. గోదావరి మాత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
మీ పేరు?
నా పేరు దుర్గా గణేష్.
గణేష్ గారు గో- ఇక్కడ రాజమండ్రిలోనే ఉంటారు.
రాజమండ్రి. మీరు బ్రాహ్మణ?
బ్రాహ్మణ్స్ అండి. చక్కగా అన్ని చెప్పారు. పుస్తకాలు పెట్టలేదా వీళ్ళు ఎక్కడ?
కోతి బాగా దిగు అక్కడ.
నా వదిన స్కూల్కి వెళ్ళొచ్చి అమ్ముతుంది సాయంత్రం. కాదు,
తను.
ఆవేశపడు. ఎర్ర కారు కొన్నప్పుడు వచ్చాము, ఈ కారు కొన్నప్పుడు వచ్చాము.
బిక్క వాళ్ళు కూడా వెళ్ళారు చూడ.
ఎక్కువ మళ్ళీ ఉంది సాయి గారు వచ్చారు. ఇది స్టార్ట్ చేస్తారు, మ్యూజిక్ ఉంటుంది. ఆవేశపడు.